Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేసవికాలం వచ్చేసింది. వేసవి తాపాన్ని చల్లార్చి మన ఆరోగ్యాన్ని కాపాడే ఆహారాలను తీసుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇప్పుడున్న తీవ్రమైన వేడి కారణంగా ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. అందువలన శరీరం డీహైడ్రేషన్ కాకుండా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు చెప్పే ఈ గింజలను మన డైలీ రొటీన్ ఆహారంలో తీసుకుంటే శరీరంలో వేడిని తగ్గించడమే కాకుండా ఎన్నో రకాలుగా ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇవే sabja గింజలు. sabja గింజలు మనకు చాలా విరివిగానే లభ్యమవుతాయి. sabja గింజలను నీటిలో నానబెట్టి తీసుకోవాలి. నీటిలో నానబెట్టినప్పుడు జెల్లీ లాంటి పదార్థాన్ని ఏర్పరుస్తాయి. ఈ హైడ్రోజెల్ ప్రాథమికంగా ఎలక్ట్రోలైట్స్, నీటికి మూలం. ఇది వేసవి కాలంలో చెమట సమయంలో కోల్పోయిన తేమను అందిస్తుంది. ఈ sabja గింజలు మనకు చాలా సులువుగానే అందుబాటులో ఉంటాయి. పూర్వకాలంలో sabja గింజలను ఎక్కువగా వాడేవారు. మరలా ఇప్పుడు వీటి వాడకం పెరిగింది. ఆయుర్వేదం ప్రకారం sabja గింజలు పేగులపై జీర్ణక్రియ తర్వాత ప్రభావాన్ని తగ్గిస్తాయి. దాంతో తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. పేగు కదలికలలో సమస్యలను తగ్గిస్తాయి. ప్రతిరోజు పావు స్పూను గింజలను ఒక గ్లాసులో వేసి నీటిని పోసి ఒక గంట అలా వదిలేస్తే జెల్లీలాగా మనకు ఉబ్బుతాయి. వేసవిలో ఈ sabja గింజలను క్రమం తప్పకుండా తీసుకుంటే శరీరంలో వేడి తగ్గడమే కాకుండా అధిక బరువు వంటి ఎన్నో రకాల సమస్యలను తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. ఈ విధంగా జెల్లీలా ఉబ్బాక మనం ఒక స్పూను నిమ్మరసం పిండాలి. నిమ్మకాయ కూడా ఈ వేసవి కాలంలో తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ sabja గింజలు అంటే నానిన sabja గింజల నీటిలో ఒక స్పూను నిమ్మరసం పిండాం కదా, అర స్పూను తేనె వేసి బాగా కలపాలి. ఈ నీటిని రోజులో ఏ సమయంలోనైనా తాగవచ్చు. మంచి ప్రయోజనం కలుగుతుంది. sabja గింజల్లో విటమిన్ ఈ, క్రోమియం వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారిలో ఇన్సులిన్ చర్యను మెరుగుపరుస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ ఆరోగ్యకరమైన చర్మానికి కూడా సహాయపడుతుంది. వడదెబ్బ సమస్యను తగ్గిస్తుంది. అలాగే డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ఆకలి నియంత్రిస్తుంది. అతిగా తినడాన్ని కూడా నియంత్రించి అధిక క్యాలరీలను తీసుకునే అవకాశాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా దీనిలో ఉండే ఆల్ఫా లినోలిక్ యాసిడ్ శరీరంలో కొవ్వును వేగంగా కరిగించడానికి సహాయపడుతుంది. సాధారణంగా వేసవి కాలంలో మలబద్ధకం సమస్య వస్తూ ఉంటుంది. ఆ సమస్యను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఆయుర్వేదంలో ఎక్కువగా sabja గింజలు వాడుతూ ఉంటారు. గుండెల మంట, దగ్గు, ఆస్తమా, తలనొప్పి వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఈ గింజల పానీయం చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ తీసుకోవచ్చు. దీనిలో మనం నిమ్మరసం తేనె కలిపాం. అధిక బరువు సమస్యతో బాధపడేవారు, డయాబెటీస్తో బాధపడేవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. అంటే డయాబెటీస్ ఉన్నవారు దీనిలో తేనె కలపకుండా తీసుకుంటే మంచిది. శరీరంలో వ్యర్థాలన్నీ బయటికి పోతాయి, రక్తం శుద్ధి అవుతుంది. ఇక దీనిలో చక్కెర ఉండదు కాబట్టి అన్ని వయసుల వారికి మంచిదే. సబ్జా గింజలు కేవలం పావు స్పూన్ మోతాదులో ప్రతిరోజు తీసుకుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.